ఇట్లా పోవాలా మీరు, ఇట్లా ఇట్లా కాదు. మీరు వెడల్పు కండి, మీరు వెడల్పు.
माता की, बोलो भारत माता की, बोलो भारत माता की। मातरम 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 वंदे मातरम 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 वंदे मातरम जय जय माता।
కొంచెం పక్కన పక్కన
भारत माता की, भारत माता की, भारत माता की।
బాబు
भारत माता की, भारत माता की, भारत माता की। वंदे वंदे वंदे।
मुरली नायक अमर है, अमर है, अमर है, मुरली नायक अमर है।
अमर है मुरली नायक, अमर है मुरली नायक, अमर है मुरली నాయక్। 3 రోజుల కిందట వీరమరణం పొందినటువంటి అగ్నివీర్ మురళీ నాయక్కి అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో సంతాపం తెలుపుతూ ఉన్నాం. కొవ్వొత్తుల ర్యాలీతో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక్కడికి అనంతపురం హిందూపురం ఎంపీ అయినటువంటి పార్థసారథి గారు, అలాగే ఔడా చైర్మన్ అయినటువంటి టీసీ వరుణ్ గారు, బీజేపీ మాజీ అధ్యక్షుడు సందిరెడ్డి శ్రీనివాస్ గారు, అలాగే అనంతపురంలో ఉండే తెలుగుదేశం కార్యకర్తలు పార్టీలకు అతీతంగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు కలతాండాకి మా ముఖ్యమంత్రి మా నారా లోకేష్ గారు వచ్చి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. మార్నింగ్ నుంచి మేము కానీ అక్కడే ఉన్నాం. ఆ తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం. దేనికంటే 25 ఏళ్ళకే ఆ అబ్బాయి వీరమరణం పొందినాడు వాళ్ళ అబ్బాయి. దానిలో భాగంగా మా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. అలాగే 5 ఎకరాల భూమి, 3 ఇల్లు కట్టుకోవడానికి 300 గజాల స్థలము, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు వాళ్ళ పర్సనల్గా 25 లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది. ఇది ఎంత ఇచ్చినా కానీ ఆ కుటుంబానికి తీరని లోటు. దేనికంటే అగ్నివీర్ మురళీకృష్ణ ఆపరేషన్ సింధూర్లో భాగంగా వీరమరణం పొందిన వ్యక్తి. దానిలో భాగంగా గతంలో పహల్గావ్లో దాదాపు 28 మందిని ఊచకోత కోసినటువంటి పాకిస్తాన్ తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో దానికి పోరాటంలో మన అనంతపురం వాసి వీరమరణం పొందడం అనంతపురం జిల్లాకే గర్వకారణం అని చెప్పేసి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పహల్గాం ప్రాంతంలో విహార యాత్రకు వెళ్ళినటువంటి మన దేశస్తుల్ని దాదాపు 28 మందిని పొట్టన పెట్టుకున్నటువంటి సందర్భంలో పాకిస్తాన్ టెర్రరిస్టుల చేతుల్లో తర్వాత మనందరికీ తెలుసు ఆపరేషన్ సింధూర్ అనేటువంటి నామకరణం కూడా చేయడం జరిగింది ఆ యుద్ధం పేరు. అదేవిధంగా మనం చూసాం మన భారతదేశ సైనికుల యొక్క దాటికి ఆ ప్రాంతానికి చెందినటువంటి ప్రధానమంత్రి కూడా బంకర్లోకి వెళ్ళాడంటే ఎంత పిరికి పందులు ఒకసారి
భారత్ మాతాకి
అర్థం అవుతుంది. అదేవిధంగా మనం ఈ అబ్బాయి కూడా చూసినట్లయితే మురళీ నాయక్ కల్లెతాండకు చెందినటువంటి గోరంట్ల ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. ఆ తల్లిదండ్రులకు ఒకే కుమారుడు. కానీ ఆ అబ్బాయి ఇంటర్ చదివిన తర్వాత చాలా ఆఫర్స్ వచ్చే తర్వాత డిగ్రీ చదువుతున్నటువంటి సందర్భంలోనే రైల్వే ఉద్యోగం వచ్చినా కూడా దాన్ని వదులుకొని నేను కూడా భారత సైన్యంలో ఒక్కరోజైనా పని చేయాలన్నటువంటి ఒక పట్టుదలతో దేశభక్తికి మరో పేరుగా నిలిచినటువంటి వ్యక్తి ఈరోజు మనం చూసాం మురళీ నాయక్ని. అదేవిధంగా ఆ యుద్ధంలో భాగంగానే మనకు తెలుసు పాకిస్తాన్ సైనికుల చేతిలో మన సైనికుడు వీర జవాన్ సోదరుడు ఈరోజు వీరమరణం పొందాడు మురళీ నాయక్. అయితే ఇది తీరని లోటు.
యుద్ధంలో వీరమరణం పొందిన మురళీ నాయక్ గారికి ఈరోజు అనంతపురం అర్బన్లో అనంతపురం ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన హిందూపురం ఎంపీ గారు, జనసేన నాయకులు అయితే కానీ, బీజేపీ నాయకులు అయితే కానీ, ఎన్డీఏ కూటమి, అదేవిధంగా పార్టీలకు అతీతంగా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ చేసి మురళీ నాయక్ గారికి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఉదయం డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అయితే కానీ, మంత్రివర్యులు నారా లోకేష్ గారు అయితే కానీ రావడం, వాళ్ళ కుటుంబంతో టైం స్పెండ్ చేసి వాళ్ళ బాధను వాళ్ళు కూడా పంచుకోవడం జరిగింది. ఎక్స్గ్రేషియా ఏదైతే ఇచ్చారో 50 లక్షలు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు సొంత నిధులతో 25 లక్షల రూపాయలు వాళ్ళకి ప్రకటించారు. అదేవిధంగా 5 ఎకరాల భూమి ఏదైతే ఉండొచ్చు, అవన్నీ కాకోకుండా వాళ్ళకి ఎల్లవేళ, ఎందుకంటే జన సైనికుడు, వీర సైనికుడు మా మురళి, ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికి మేము ప్రగాఢ సానుభూతి, ఎల్లప్పుడూ భరోసాగా తోడుగా కుటుంబానికి మేము ఉంటామని చెప్పి జనసేన పార్టీ తరఫున తెలియజేస్తాం.